Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 8వ తేదీ అనగా మంగళవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఈ రోజున మీరు పొద్దున్నే వణికిపోతూ ఈ యొక్క ఫోన్ కాల్ని ఎత్తుతారు. దీనివల్ల జరిగేది తెలిస్తే మీరు చాలా వరకు కూడాను అగమ్య గోచరమైన పరిస్థితికి వెళ్ళిపోతారు. ఈ రోజు అంతా కూడాను ఈ యొక్క పరిస్థితి మిమ్మల్ని విడిచిపెట్టదు. ఏం జరగబోతుంది, అసలు ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి, ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీకు అందే సమాచారం ఏమిటి, తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు మీకు కాస్తంత సక్సెస్ కూడా కనిపిస్తుంది. దానికి సంబంధించి అనుకూలమైన రిజల్ట్ అయితే పొందుకోబోతున్నారు. ఆర్థిక పెరుగుదల పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్న ఉద్యోగస్తులు ఈ రాశి జాతకులు ప్రమోషన్ అందుకునే అర్హత కూడా ఉండి పొందుకోలేకపోతున్న ఉద్యోగస్తులకు కాస్త సానుకూలంగా ఉండబోతుంది. కావున కష్టే ఫలి అన్న చందాన కష్టపడండి. 100కి 200% మీ యొక్క శ్రమను చూపిస్తే ఫలితాలు ఊహించని విధంగా ఉంటాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం ఈ రోజున కాస్తంత నష్టం వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజున మాటల విషయంలో ఈ రాశి జాతకులు అప్రమత్తంగా ఉండాలి. లేకుంటే మీ యొక్క వినియోగదారుల రీత్యా కావచ్చు, భాగస్వామ్యుల రీత్యా కావచ్చు, ఈ రోజున కాస్త అలజడికి లోనయ్యే సమాచారం అందుకోబోతున్నారు. మీరు ఏదైతే నష్టం వాటిల్లకూడదని అహర్నిశలు శ్రమిస్తున్నారు, కష్టంతో పైకి రావాలంటూ ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్న ఆ యొక్క శ్రమ ఈ రోజున దూది పింజలాగా మారిపోతుంది. మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించకపోగా మీ యొక్క నష్టాన్ని కూడాను చులకన చేసి మాట్లాడవచ్చును. ఈ రోజున మీకు ఇటువంటి ధనానికి సంబంధించిన నష్టం వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క ఫోన్ కాల్ అనేది భాగస్వామి చేయవచ్చును, లేకపోతే గనక మీ యొక్క సహోద్యోగులు చేయవచ్చును. వ్యాపారంలో అయినా వృత్తిలో అయినా ఏ కళారంగంలో ఉన్నవారు అయినా కూడాను ఈ రోజున ఒక ఫోన్ కాల్ అయితే వినబోతున్నారు. అది మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది అని చెప్పుకోవాలి. మీ వెన్నులో వణుకు పుడుతుంది. ఆ సమాచారం వింటూనే కుప్పకూలిపోతారు. కానీ మీరు ఏమాత్రం అశ్రద్ధ వహించొద్దు. ఈ విషయంలో మాత్రం మానసిక స్థైర్యంతో ఉండండి. చెయ్యని తప్పుకు నిందలు కూడా అనుభవించవచ్చును.
మీ యొక్క జీవితంలో ఇది ఒక చీకటి రోజుగా అనుకోండి, కానీ ఎప్పుడూ భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు అనే విషయాన్ని అస్సలు మరువద్దు. భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా సమస్యల వలయం నుంచి బయటపడడానికి భగవంతుడు పూర్తిగా మీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఈ రాశి జాతకులకు భగవంతుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజు ఇంతటి కష్టం రావడానికి కూడా కారణము మీరు చేసిన కొన్ని రకాల తప్పిదాలు కావచ్చు. శని భగవానుని యొక్క అనుగ్రహం మీ పైన లేకపోవడం కూడా కావచ్చును. కావున ఏమిటంటే గనక కాస్తంత ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించండి. జీవితంలో తీసుకునే నిర్ణయం ఎప్పుడు కూడాను మీ యొక్క సొంత నిర్ణయం మాత్రమే తీసుకోండి, అదే కలిసి వస్తుంది. ఏ వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, లేకపోతే ఏ విధమైన నూతన కార్యాన్ని మొదలు పెట్టాలి అన్నా డబ్బు ఏ విధంగా సమకూర్చుకోవాలి, పెట్టుబడి ఏ విధంగా పెట్టుకోవాలి, లోన్ల గురించి ఏ విధంగా ప్రయత్నం చేయాలి, వీటన్నింటి గురించి కూడా ఈ రోజున అస్సలు ఆలోచించొద్దు. ఏ నూతన కార్యాన్ని అస్సలు మొదలు పెట్టవద్దు. నిత్యము శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయానికి వెళ్ళండి, హనుమాన్ దర్శనం చేసుకోండి. హనుమాన్ కాలికి ఉన్న సింధూరాన్ని ఈ రోజున నుదుటిన తిలకంగా ధరించండి. కాస్తంతసేపు ఆలయంలోనే కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించే ప్రయత్నం లేదా వినే ప్రయత్నం చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.